జీడిపప్పును చాలామంది వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీంతో వంటలకు రుచికరంగా ఉంటాయి, మంచి వాసన వస్తుంది. అయితే వంటల్లోనే కాక జీడిపప్పును రోజు గుప్పెడు మోతాదులో తింటే దాంతో మనకు ఆరోగ్యపరంగా అనేక లాభాలు కలుగుతాయి. అయితే అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జీడిపప్పును రోజు గుప్పెడు మోతాదులో తింటూ ఉంటే ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ పోతాయి. మానసిక సమస్యలతో సతమతమయ్యే వారు రోజు జీడిపప్పు తినాలట. దీంతో ట్రిప్టోఫాన్ అనే రసాయనం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది మన శరీరంలో మూడ్ను నియంత్రిస్తుంది. మంచి మూడ్లోకి వస్తారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. రోజు జీడిపప్పును తింటే నేత్ర సంబంధ సమస్యలు పోతాయి, దృష్టి బాగా ఉంటుంది. గ్లకోమా, శుక్లాల సమస్య దరిచేరదు. శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటారు. వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. శరీర మెటబాలిజం పెరుగుతుంది. దీంతో క్యాలరీస్ వేగంగా ఖర్చవుతాయి. ఇది బరువును తగ్గించుకునేందుకు ఉపయోగపడుతుంది. రోజు జీడిపప్పును తింటూ ఉంటే నెల రోజుల్లో 30% వరకు బరువు తగ్గవచ్చునని అధ్యయనాలు చెబుతున్నాయి. గుండె జబ్బులు ఇక దరికి చేరవు. రక్త సరఫరా మెరుగుపడుతుంది. బీపీ నియంత్రణలో ఉంటుంది. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ పోతుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇది గుండె జబ్బులను రాకుండా కూడా చూస్తుంది. మన శరీరానికి అవసరమయ్యే చాలా విటమిన్స్, మినరల్స్ జీడిపప్పు ద్వారా మనకు లభిస్తాయి. దీంతో హార్మోన్స్ చక్కగా పనిచేస్తాయి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.